ఇప్పుడు మగవాళ్ళకి టెస్టికల్ క్యాన్సర్ అంటూ వస్తూ ఉంటుంది సార్. అది ఎందుకు వస్తూ ఉంటుంది? ఏ ఏజ్‌లో రావచ్చంటారు?
సో, టెస్టిక్యులర్ క్యాన్సర్ అనేది యూజువల్‌గా ఇన్ బిట్వీన్ 20 to 35, 40 age group లోపల కామన్‌గా చూస్తా ఉంటాము. ఇది తెలుసుకోవడానికి ఇంకా ఫార్చునేట్‌గా మన ఇండియన్ సొసైటీ లోపల ఇది తక్కువగా ఉంటుంది. బట్ వెస్టర్న్ పీపుల్ లోపల ఈ టెస్టిక్యులర్ క్యాన్సర్ అనేది చాలా కామన్‌గా ఉంటుంది. సో, వాళ్ళకు సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం. మామూలుగా ఫీమేల్‌కి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోమన్నట్టుగా ఈవెన్ మేల్‌కి కూడా టెస్టిక్యులర్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోమని చెప్తాం. అందులో ఏదైనా అబ్నార్మల్‌గా లంప్స్ గనుక ఏదైనా కనబడితే ఒకసారి చూసుకోమని చెప్తాము. సో, ఎందుకొస్తుంది రీజన్ వీళ్ళ లోపల టెస్టిక్యులర్ క్యాన్సర్ అని చెప్పడానికి most of the times genetic రీజన్సే ఉంటాయి. సో, జెనెటిక్ రీజన్సే ఉంటాయి.
జెనెటిక్ రీజన్.
కొద్దిమందికి పుట్టుకతో పాటు టెస్టిస్ బయటికి రాకుండా కడుపులోనే ఉండిపోతుంది. దాన్ని అన్డిసెండెడ్ టెస్టిస్ అంటారు. అట్లాంటి వాళ్ళకు టెస్టిక్యులర్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని వాళ్ళని మానిటరింగ్‌లో పెడతాం. So, most of the times genetic reasons ఉంటాయి. మేబీ ఇప్పుడున్న దాని ప్రకారం మనకు కొన్ని తెలియని రీజన్స్ వల్ల కూడా మనకు పేషెంట్స్‌కి టెస్టిక్యులర్ క్యాన్సర్ అనేది రావచ్చు. యూజువల్‌గా 20 to 35 age group ఆ పేషెంట్స్ లోపల అప్ టు 40 వరకు చూస్తూ ఉంటాం. దీంట్లో రకరకాల ట్యూమర్స్ ఉంటాయి. So, but Patient presentation మాత్రం ఇనిషియల్‌గా టెస్టిస్ లంప్ అంటారు.
okay.
అది కనుక హార్డ్ లంప్‌గా కనుక ఉంది, అట్లా ఏమైనా నోటీస్ చేశారంటే డాక్టర్ గారి దగ్గర ఎగ్జామినేషన్ చేయించుకొని, అందులో కూడా స్టిల్ డౌట్‌ఫుల్‌గా ఉందంటే కొన్ని ట్యూమర్ మార్కర్స్ అంటాము. ఆ ట్యూమర్ మార్కర్స్ బ్లడ్ టెస్ట్లు అవి చేసి స్క్రోటల్ డాప్లర్ స్కాన్ చేస్తాం. దాంట్లో కూడా డౌట్ వస్తే ఫర్దర్ కన్ఫర్మేషన్‌కి ఎంఆర్ఐ స్కాన్ ద్వారా కన్ఫర్మ్ చేసుకొని అనుకుంటే ఆ పేషెంట్స్‌కి దాని రిలేటెడ్ సర్జరీస్ చేయడం జరుగుతుంది.
అలానే పెనైల్ క్యాన్సర్ గూడా అంటూ ఉంటారు కదా సార్! ఎందుకు వస్తుందంటారసలు?
సో, పినైల్ క్యాన్సర్స్ ఎస్పెషల్లీ ఇది రివర్స్. టెస్టిక్యులర్ క్యాన్సర్ వెస్టర్న్ పాపులేషన్‌లో చాలా ఎక్కువగా వస్తుంది. పినైల్ క్యాన్సర్ మన పాపులేషన్‌లో ఎక్కువగా వస్తుంది.
ఓకే. ఇక్కడ ఎక్కువ వస్తుంది.
Most of the times is hygienic related issues ఉంటాయి ఒకటి. తర్వాత మన ఇండియన్ పాపులేషన్ చాలామంది కూడా సర్కంసిషన్ అనేది, ఫోర్ స్కిన్ అనేది తీయరు కాబట్టి అన్‌సర్కంసైజ్డ్ పీపుల్ లోపల ఈ పినైల్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇదే కాకుండా వీటికి కొన్ని ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ అంటాం. అంటే పెనైల్ క్యాన్సర్ రావడానికి ముందు కొన్ని ల్యూకోప్లేకియా అని ఒక కండిషన్, అంటే పెనిస్ పైన వైట్ మచ్చలు ఉంటాయి. కొద్దిమందికి ఏమో ఎరిథ్రోప్లేసియా ఆఫ్ క్యూరెట్ అంటాం. రెడ్‌నెస్ వస్తూ ఉంటుంది. పెనైల్ గ్లాన్స్ పైన వాళ్ళకు, ప్రిప్యూస్ పైన రెడ్ ప్యాచెస్ ఉంటాయి.
ఓకే.
కొద్దిమందికి బెలనోస్ జెరైటిస్ ఆబ్లిటరెన్స్ అంటారు. బెలనైటిస్ జెరోటిక్ ఆబ్లిటరెన్స్ అంటే అక్కడ కూడా చిన్న వైట్ ప్యాచెస్ లాగా వస్తాయి. అది కూడా రేర్‌గా టర్న్ అవ్వచ్చు. కొంతమందికి పినైల్ హార్న్ అంటాం. హార్న్ కొమ్ములాగా చిన్నగా పెనిస్ పైన వస్తుంది వాళ్ళకు. సో, ఇవన్నీ కూడా ఒక ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ ఉంటాయి. సో, కొన్నిసార్లు అదర్ కండిషన్స్ వల్ల కూడా అది స్లోగా టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. కామన్‌గా స్క్వామస్ సెల్ కార్సినోమా వచ్చే అవకాశం ఉంటుంది ఆ పినైల్ స్కిన్ రిలేటెడ్‌గా. బట్ మన పాపులేషన్‌లో ఇది ఎక్కువగా చూస్తాం when compare to western people. Age group కూడా ఇన్ బిట్వీన్ 30 to 60 age గ్రూప్‌లో ఎప్పుడైనా రావచ్చు. అన్‌ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ఈ పెనైల్ క్యాన్సర్ కనుక ఎర్లీ స్టేజ్‌లో డిటెక్ట్ చేయకపోతే, ఒకవేళ టిప్ ఆఫ్ the penis దగ్గర కన్ఫైన్ అయితే మనం పార్షియల్ పెనెక్టమీ అంటాము. హాఫ్ ఆఫ్ the penis తీయాల్సి ఉంటుంది.
తీయాల్సింది.
మరీ ఎక్స్టెన్సివ్‌గా ఉందంటే కంప్లీట్ పెనిస్ కూడా తీయాల్సి రావచ్చు. కాబట్టి ఎర్లీ స్టేజ్‌లో డిటెక్ట్ అవుతే ఇది కన్జర్వేటివ్ సర్జరీస్ ద్వారా పెనైల్ ప్రిజర్వేషన్ చేయొచ్చు.